మా స్వాములందరూ కలిసి ఈరోజు పడి పూజ కార్యక్రమం అయితే చేసాము. ఆ వీడియో మీకోసం అయితే ప్లే చేస్తాం, చూడండి. పంచామృతం కోసం యాపిల్స్ అయితే కట్ చేస్తున్నాం, చూడండి.
కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రజంబాయ నమః, పురుషోత్తాయ నమః, హరి శ్రీకృష్ణాయ నమః. ఉష్టంతో భరతజాచ ఏ భూమి భారక బ్రహ్మకర్మ స్వరూపియే ఓం భువ ఓం సువః ఓం జపః ఓం తపః ఓం సత్యం ఇతర్వయం మర్గాస్వనిమహి ధియో న ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం హరిబ్రాహ్మణ సేతువల్పే కలియుగే పరంపరాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే మహానితం బ్రహ్మాధిపతంగర సీతారామస్వామి దేవత దేవస్థాన సన్నిధ వివారిక చాంద్రనామేన వివారిక చాంద్రనామేన విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే అష్టమ్యాం వాసరస్తు వాసరత్తాయాం ఓం మహానితం బ్రహ్మార్వతంగర వాసరస్తు వాసరత్తాయాం బుధవాసరత్తాయాం శుభనక్షత్ర శుభకరణ ఏవం విశేష నిష్ఠాయాం యజమానస్య శ్రీమాన్ గోత్రస్య గోత్రం గోపిగోత్రాభవస్య వెంకటరమణ స్వామి నామధేయస్య సకుటుంబాన గోపిగోత్ర క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు. ఉన్నత వ్యవసాయ వ్యాపార పాడి పంట ధనధాన్య అభివృద్ధి వస్తు. లక్ష్మీ స్థిరనివాసి సకల సంపద ప్రసాద సిద్ధిరస్తు. రుణపీడ, శత్రుపీడ, కర్మపీడ, వంశపీడ, శాపపీడ, సర్పపీడ, సకల గండ, జలగండ, వాహనం గండ, ప్రాణగండ, వ్యాధిగండ, రోగగండ, శరీరగండ నివారణార్థం పరిపూర్ణ హరిహరసుత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత సీతారామలక్ష్మణ వీరాంజనేయ స్వామి దేవత అనుగ్రహ సుబ్రహ్మణ్య స్వామి దేవత కాలసర్పదోష వ్యాధి దోష భయ ఆందోళన దోష నివారణార్థం సంపూర్ణ ఐవారోగ్య ధనధాన్య సమృద్ధి అభివృద్ధి వస్తు సకల శుభకార్య సకల కార్య విజయమస్తు. హరిహరసుత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దర్శన భాగ్య అనుగ్రహ కృపాకటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. హరిహరసుత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి అనుగ్రహ ఎల్లవేళల సకల రక్ష, గ్రామం రక్ష, జనాల రక్ష, పదిపక్షాది రక్ష, సర్వం రక్ష. హరిహరసుత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సకల యాత్ర సకల కార్య పరిపూర్ణ ప్రసాద అనుకూలిత ప్రసాద సిద్ధిరస్తు. మహాగణపతి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సుబ్రహ్మణ్యేశ్వర మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అంబాస్వరూపిణి చండీ పరదేవత దుర్గా భవాని అనుగ్రహ సకల ఫల ప్రసాద సిద్ధిరస్తు. వంశదేవత, గ్రామదేవత, కులదేవత, ఇష్టదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనం ఎక్కడికైనా గ్రామం నుంచి మనం బయటికి వెళ్ళేప్పటి మీద కూడా పోలేరు అమ్మవారికి ముందు మనం దండం పెట్టుకోవాలి, ఇష్టదేవత, తర్వాత మన కులదేవత.